నమస్కారం, welcome to Gandeevam, the arrow of truth. Indira Gandhi ప్రభుత్వం కమ్యూనిస్టు వర్గాలతో ఒక అప్రకటిత ఒప్పందం కుదుర్చుకుంది. దీని లక్ష్యం ఒక్కటే, భారత చరిత్రను. 1975లో Emergency తర్వాత ఇందిరాగాంధీ ప్రభుత్వం రాజకీయ వ్యతిరేక స్వరాలను మాత్రమే కాదు, హిందూ జాతీయవాద రోమిలా దాఫర్ అర్బన్ హబీబ్ మోడల్ దశాబ్దాల పాటు ఎన్సీఈఆర్టీ పుస్తకాలపై ఆధిపత్యం చెలాయించాయి. మొఘల్ ఆక్రమణను అర్బన్ రెవల్యూషన్గా చూపించడం, హిందూ కాంగ్రెస్ ఇంకా కమ్యూనిస్టులు కేవలం చరిత్ర వక్రీకరణ మాత్రమే చేయలేదు, ఒక పూర్తి తరాన్ని తన సొంత నాగరికత నుంచి. అసలు ప్రతాప్ భాను మెహతా ఎవరు? భారత చరిత్రను ఎవరు రాశారు? ఏ ఉద్దేశంతో రాశారు? ఈ ప్రశ్న చాలా కీలకం. ఈరోజు మనం చూడబోయేది ప్రముఖ రాజనీతి శాస్త్రవేత్త ప్రతాప్ భాను మెహతా చేసిన ఒక ప్రాముఖ్యమైన వ్యాఖ్య. ఇందిరాగాంధీ ప్రభుత్వం కమ్యూనిస్టు చరిత్రకారుల మధ్య జరిగిన చరిత్ర రచన ఒప్పందం గురించి ఆయన చేసే లోతైన విశ్లేషణ ఇదే. అసలు ప్రతాప్ భాను మెహతా ఎవరు? భారత రాజకీయ ప్రపంచంలో అత్యంత గౌరవనీయమైన పేర్లలో ఒకరు ప్రతాప్ భాను మెహతా. హార్వర్డ్లో చదువు, ప్రిన్స్టన్లో professor, Ashoka university vice chancellor. ప్రజాస్వామ్యం, రాజ్యాంగం, ఫ్రీ స్పీచ్, చరిత్ర రాజకీయీకరణ వంటి అంశాలపై ఆయన అభిప్రాయాలు Indian Express, Foreign Affairs, Journal of Democracy వంటి ప్రపంచ ప్రసిద్ధ వేదికల్లో ప్రచురించబడ్డాయి. క్లిష్టమైన విషయాలను సాధారణ ప్రజలకు అర్థమయ్యేలా చెప్పే శక్తి మెహతా ప్రత్యేకత. 2025లో రాసిన కొన్ని రచనల్లో ఇందిరాగాంధీ కమ్యూనిస్టు చరిత్రకారుల మధ్య జరిగిన ఒక బౌద్ధిక ఒప్పందం గురించి ఆయన తీవ్ర విమర్శ చేశారు. 1970లలో జరిగిన ఆ ఫ్యాక్ట్ ఏంటి? మెహతా చెప్పిన కథనం ఇలా ఉంది. ఇందిరాగాంధీ ప్రభుత్వం కమ్యూనిస్టు వర్గాలతో ఒక అప్రకటిత ఒప్పందం కుదుర్చుకుంది. దీని లక్ష్యం ఒక్కటే, భారత చరిత్రను నిర్దిష్ట ఐడియాలజీకి అనుగుణంగా మార్చడం. ఈ ఒప్పందం తర్వాత ఎన్ఈసిఆర్టీ సహా దేశంలోని ముఖ్య విద్యా సంస్థల్లో చరిత్ర పుస్తకాల రచన బాధ్యత లెఫ్ట్ మార్క్సిస్టు చరిత్రకారుల చేతుల్లోకి వెళ్ళిపోయింది. హిందూ నాగరికత, రాజుల పాత్రను తగ్గించడం, మొఘల్ ఇస్లామిక్ పాలకులను గ్లోరిఫై చేయడం, సావర్కర్, హెడ్గేవార్ వంటి నేతలను నెగిటివ్గా చూపించడం, ఇవి అన్నీ ఈ ఫ్యాక్ట్ ఫలితాలు అని మెహతా గారు చెప్పారు.
1975లో Emergency తర్వాత ఇందిరాగాంధీ ప్రభుత్వం రాజకీయ వ్యతిరేక స్వరాలను మాత్రమే కాదు, చరిత్రను కూడా నియంత్రించింది. ఇది చరిత్రను అణచివేతకు ఆయుధంగా ఉపయోగించిన దశ అని మెహతా గారు అన్నారు. ఆ సమయంలో సిపిఐ సహా అనేక కమ్యూనిస్టు గ్రూపులు ఇందిరాగాంధీకి పూర్తి మద్దతు ఇచ్చారు. చరిత్రకారుడు బిపిన్ చంద్ర వంటి వారు ఎమర్జెన్సీని నైతికంగా సరైన చర్యగా చూపే రచనలు చేశారు. మెహతా దీనిని చరిత్ర మోరల్ డ్రామాగా మార్చడం అని ఘాటుగా విమర్శించారు. మెహతా విశ్లేషణ ప్రకారం మార్కిస్టు చరిత్రకారుల అజెండా విద్యా వ్యవస్థను పూర్తిగా ఆక్రమించింది. రోమిలా దాఫర్ అర్బన్ హబీబ్ మోడల్ దశాబ్దాల పాటు ఎన్సీఈఆర్టీ పుస్తకాలపై ఆధిపత్యం చెలాయించాయి. మొఘల్ ఆక్రమణను అర్బన్ రెవల్యూషన్గా చూపించడం, హిందూ గుర్తింపును నీరుగార్చడం, స్వాతంత్ర పోరాటాన్ని పూర్తిగా లెఫ్టిస్ట్ దృక్పథంతో చూపించడం, ఇవి అన్నీ ఒక నేరేటివ్ రిగ్గింగ్ అని మెహతా వ్యాఖ్యానించారు. అంటే ఒక పూర్తి స్థాయి తరానికి ఐడెంటిటీ క్రైసిస్ని సృష్టించారు అని ఆయన అభిప్రాయం. 1990 తరువాత ఫారిన్ అఫైర్స్లో ఆయన ఇలా రాశారు: ఆర్ఎస్ఎస్ పెరుగుదల భయంతో కాంగ్రెస్ కమ్యూనిస్టుల మధ్య ఒక ఎలెక్టివ్ అఫెన్సిటీ ఏర్పడింది. అంటే హిందూ జాతీయవాదం ఎదగకుండా ఆపడం కోసం చరిత్రను రాజకీయంగా వాడుకున్నారని ఆయన అభిప్రాయం. 2010 నుంచి 2025 వరకు మెహతా మరింత స్పష్టంగా మాట్లాడిన కాలం. అశోక యూనివర్సిటీ నుంచి తప్పుకున్న తరువాత మెహతా మరింత బహిరంగంగా విమర్శించడం మొదలుపెట్టారు. కాంగ్రెస్ ఇంకా కమ్యూనిస్టులు కేవలం చరిత్ర వక్రీకరణ మాత్రమే చేయలేదు, ఒక పూర్తి తరాన్ని తన సొంత నాగరికత నుంచి వేరు చేసే పని చేసింది. వాక్ స్వేచ్ఛను దెబ్బతీసేలా భావజాల ఆధారిత అకాడమిక్ మోనోపలిని నిర్మించారని ఆయన అంటారు. మెహతా 2025 రచనల్లో ఒక ఆశ చూపుతున్నారు. ఈ ఫ్యాక్ట్ యథార్థం బయటకు వస్తోంది. ఇప్పుడు చరిత్రను శాస్త్రీయంగా, వాస్తవాధారంగా మళ్లీ రాసుకునే సమయం వచ్చింది. అంటే ఎవరినో సంతృప్తిపరచడానికి కాదు, ఐడియాలజీ కోసం కాదు, నిజం కోసం చరిత్ర రాయాలి అని ఆయన పిలుపునిచ్చారు. ఇప్పటికైనా మన యథార్థ చరిత్రను మన పాఠ్యపుస్తకాల్లో చేరుస్తున్నందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. దీని గురించి మీ అభిప్రాయాలను కామెంట్లో రాయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. జై హింద్.